నమో వినాయక శ్రీమాత్రే నమః. జై సంతోషి మాత శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్లోకి స్వాగతం. వృషభ రాశి వారికి రేపు ఆగస్టు 4వ తేదీ సోమవారం రోజున వృషభ రాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి, అలాగే రేపు ఏ దేవతారాధన చేసుకుంటే కలిసి వస్తుంది అనేటటువంటి పూర్తి వివరాలని మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోని మీరు చివరి దాకా చూడండి, అన్ని విషయాలైతే మీకు పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాలకు వస్తే వృషభ రాశి రాశి చక్రంలో రెండవ రాశి. వృషభ రాశికి అధిపతి గ్రహాలలోని శుక్రుడు. వృషభ రాశి వ్యక్తులకు రేపటి ఫలితాలు ఎలా ఉన్నాయి అని చూసినట్లయితే గనుక మీరు మీ ప్రతిభతో ప్రతి ఒక్కరిని కూడా మీ చుట్టూ ఉన్న వాళ్ళని అయితే ఆకట్టుకుంటారు. రేపటి రోజున మీరు అయితే విందు వినోదాది కార్యక్రమాలలో పాల్గొనే అవకాశం కనిపిస్తోంది. భవిష్యత్తు ప్రణాళికలను మీరు రేపటి రోజున ఆశయాలకు దోహదం చేస్తాయి. కీలక నిర్ణయాలలో మీకు రేపటి రోజున ఆత్మవిశ్వాసం అయితే చాలా అవసరం. రేపటి రోజున వృషభ రాశి వారికి ఆరోగ్యపరంగా కొంత బలహీనంగా కనిపిస్తారు. ఎందుకంటే ఏదైనా ఆరోగ్య సమస్య ఇప్పటి వరకే మిమ్మల్ని వేధిస్తూ ఉంటే గనుక దానిని మాత్రం మీరు ఏమాత్రం విస్మరించకండి. కొందరు రహస్య శత్రువుల పట్ల మీరు రేపటి రోజున జాగ్రత్తగా ఉండాలి. ఉద్యోగులు కార్యాలయంలో చాలా ఓపికగా మీరు అయితే పని చేయాల్సి ఉంటుంది. మీరు ఏదైనా పనిని తొందరపడి చేస్తే ఈరోజు మీరు తప్పు చేసే ప్రమాదం ఉంది. ఇక మీ స్నేహితుల్లో ఒకరు చాలా కాలం తర్వాత మిమ్మల్ని కలుసుకునే అవకాశం కనిపిస్తోంది. మీ తప్పుల గురించి మీరు రేపటి రోజున ఆందోళన చెందుతారు. వ్యాపారులు కొన్ని ఇబ్బందులు ఎదుర్కొనే ప్రమాదం ఉంది. కాబట్టి కాస్త జాగ్రత్తగా వ్యవహరిస్తే సరిపోతుంది. రేపటి రోజున వృషభ రాశి వారికి ఆర్థిక లావాదేవీలు కాస్త నిరాశ కలిగిస్తాయి. పనులు మందగించవచ్చు కూడా. ఆరోగ్య సమస్యలు ఎదురవుతాయి. మిత్రులతో కొన్ని కలహాలు ఏర్పడొచ్చు. వ్యాపార ఉద్యోగాలలో కాస్త చికాకులు ఎదురవుతాయి. ఈ రాశి వ్యక్తులకు రేపటి రోజున చేసేటటువంటి ప్రయాణాలు వాయిదా పడవచ్చు. మీరు చేస్తున్నటువంటి పనులలో కాస్త జాప్యం చికాకు పరుస్తుంది. వ్యతిరేకులు సైతం ఇదే అవకాశం అని భావించి మీకు ఇంకా సమస్యలను సృష్టించే ప్రమాదం ఉంది. ఆలయాలను మీరు రేపటి రోజున సందర్శిస్తారు. వ్యాపారవేత్తలకు రేపటి రోజున మీరు అనుకున్న లాభాలు అయితే తగ్గవచ్చు. ఆరోగ్యంగా మానసికంగా మీరు కాస్త ఇబ్బంది పడే ప్రమాదం ఉంది. కాబట్టి కాస్త జాగ్రత్తగా వ్యవహరిస్తే ఏ సమస్య ఉండదు. రాజకీయవేత్తలకు, క్రీడాకారులకు రేపటి రోజున ముఖ్యమైన సమాచారం అయితే తెలుస్తుంది. విద్యార్థులు అనుకున్న ఫలితాలను మీరు రేపటి రోజున సాధించే సూచనలు ఉన్నాయి. మహిళలకు కుటుంబంలో గౌరవం పెరుగుతుంది. రేపటి రోజున మీకు ఆస్తిపరంగా కానీ లేదా ధనపరంగా కానీ లాభం కనబడుతోంది. వాహనాలను, ఆభరణాలను, స్థలాలను కొనుగోలు చేయాలి అనే ఆలోచన వస్తుంది. దీని వలన మీకు భవిష్యత్తుకు మంచి పెట్టుబడి పరంగా లాభాలు రావచ్చు. ఉద్యోగాలలో ఉన్న వాళ్లకు హోదా, ప్రమోషన్స్ మీరు పొందే అవకాశం ఉంది. అధికారుల నుండి కూడా ప్రశంసలను అందుకునే వీలు కనిపిస్తోంది. వ్యాపారవేత్తలకు రేపటి రోజున నూతన పెట్టుబడులు ఆలోచనలు వస్తాయి.
వృషభ రాశి వారికి రేపటి రోజున ఈ విధమైన ఫలితాలు కనిపిస్తూ ఉన్నాయి. వృషభ రాశి వారు ఇష్టదైవ నామస్మరణ చేసుకోవడం చాలా మంచిది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలను మీరు తెలుసుకోవడం కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.